Hi viewers, Allu Arjun Pawan కళ్యాణ్కి సంబంధించి ఏ రోజు వాళ్ళిద్దరు గొడవ పడిందిలే, ఒకరినొకరు అనుకున్నది ఏమిలా. కానీ ఫ్యాన్స్ మధ్య power star power star power star అని చెప్పేసి అల్లు అర్జున్ వచ్చినట్టు ఒక సినిమా సభలో అంతా అంటూ ఉంటే, మీరు అనాలి మీరు అనాలి అంటూ ఉంటే, అనను బ్రదర్ చెప్పను బ్రదర్ అని అల్లు అర్జున్ అన్నాడు. ఒక సరదాగా అన్నాడు నవ్వుతూ. ఇక అప్పటి నుంచి ఒక రకమైన కోల్డ్ వార్. దాన్ని మొత్తానికి ఆహా షోలో మన బాలకృష్ణ ఎండ్ కార్డ్ వేసేసాడు. ఏ రకంగా కొంతమంది పిక్స్ చూపిస్తూ వాళ్ళ గురించి చెప్పాలన్నప్పుడు పవన్ కళ్యాణ్ పిక్ రాగానే కళ్యాణ్ గారు అంటూ వినమ్రత, అండ్ కళ్యాణ్ గారు అంటేనే డేరింగ్. నేను ఎంతోమందిని చూశాను కానీ లైవ్లో నేను చూసినటువంటి డేరింగ్ పర్సన్ కళ్యాణ్ గారు. ఆయన ఆయన అనటం ఎవరు అల్లు అర్జున్. ఇక బాలకృష్ణ వచ్చేసి తనకు నచ్చింది చేసుకుంటే వెళ్తాడు అనటం, ఎస్ అలాగే వెళ్తారు మీరు కూడా అంతే అని చెప్పేసి అనటం. ఓ రకంగా ఇక మీదట నాకు తెలిసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అల్లు అర్జున్ ఫ్యాన్స్ మధ్య ఆ గ్యాప్ అనేది ఎక్కడ ఉండదు అనుకుంటున్నా. కానీ మరలా అంతా మెగా ఫ్యాన్స్ అని అనుకుంటూ ఉన్నా. అయితే అల్లు అర్జున్ సరికొత్త కష్టం ఏంటది, నిన్న మాట్లాడుకున్నాం, ఆ వీడియో అంత చూడలేదు మీరు. యాడ్స్కి సంబంధించి national consumerProtectionAuthority వాళ్ళు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. మరీ ముఖ్యంగా స్కూళ్ళు, కాలేజీలు, కోచింగ్ ఇన్స్టిట్యూట్లకు సంబంధించి ర్యాంకులు, జాబులు అంటూ హడావుడి చేసే బ్యాచ్కి సంబంధించి ఒకటి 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 రెండు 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 అంటూ ర్యాంకులు హడావుడి చేసే బ్యాచ్కి సంబంధించి తాట తీస్తా ఉన్నారన్నమాట. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వాళ్ళు కూడా క్లియర్గా చెప్పున్నారు. ఏమనంటే ఇక మీదట ఈ యార్డ్లో నటించే వాళ్ళు ఆ యార్డు వెనుకున్నటువంటిది అంతా తెలుసుకోవాలి. ఏ రకంగా, ఇదిగో శ్రీ చైతన్యకి సంబంధించి మన అల్లు అర్జున్ యాడిస్తున్నాడు, అందులో వేలల్లో మెడికోలు డాక్టర్లు, లక్షల ఇంజనీర్లు తయారయ్యారు మా చైతన్య నుంచి అన్నట్టుగా యాడిస్తూ వచ్చి చదువుకోండి మీకు ర్యాంకులు వస్తాయి, బ్రహ్మాండం మీ కెరీర్లు ఎదగొచ్చని అంటున్నాడు. అదే శ్రీ చైతన్యలో చదువుకొని జాబులు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎంతమంది, అదే శ్రీ చైతన్యలో చదువుకొని అర్ధాంతరంగా చనిపోయిన వాళ్ళు ఎంతమంది, అదే శ్రీ చైతన్యలో చదువుకొని ఆస్తులు అమ్ముకొని ఈరోజు ఊళ్ళలో కూలీ నాలి చేసుకున్న వాళ్ళు ఎంతమంది, ఈ లెక్కలు కూడా చెప్పాలి. నిజంగా నిన్న క్లియర్గా అదే చెప్పాను నేను, బట్ ఆ వీడియో ఎందుకు చూడండి, డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. నిన్న ఏం చెప్పారంటే ఒక బైజూస్ కానీ, ఆకాష్ కానీ, శ్రీ చైతన్య కానీ, నారాయణ కానీ, ఒక షారూఖ్ ఖాన్ కానీ, ఒక మహేష్ బాబు కానీ, ఒక అల్లు అర్జున్ కానీ ఎవరైనా కావచ్చు కాక, ఇక మీదట ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్కైనా సరే మీరు ప్రమోషన్ ఇస్తూ ఉంటే ఆ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఎంతమంది చదువుకున్నారు, ఎంతమందికి ర్యాంకులు వచ్చాయి, అండ్ ఎంతమందికి జాబులు వచ్చాయి, ఎంతమందికి వచ్చేసి వేలల్లో శాలరీస్ ఉన్నటువంటి జాబులు వచ్చాయి మొత్తం చెప్పాలి. అప్పుడు అది యాడ్ అవ్వదు, ఒక డాక్యుమెంటరీ అయింది. సో అంత కష్టం కదా. అందుకే సింపుల్గా ఏం చెప్తారు, ఇదిగో పలానా చోట సివిల్స్ కోచింగ్ ఇస్తారు, అక్కడ జనరల్ స్టడీస్తో పాటు optional subjects anthropology, political science, history like ఇవి ఉంటాయి అంతే. ఇంకా ఆడకొస్తే మీకు ర్యాంక్ వచ్చింది, ఆడకొస్తే మీకు జాబ్ వచ్చింది ఇలా చెప్పకూడదు.
యాభై మంది స్టూడెంట్స్ ఎక్కడైతే అక్కడ కోచింగ్ తీసుకుంటున్నారో వారంతా కూడా ఫాలో అవ్వాల్సింది. తర్వాత ఆ ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీ ఎవరు, వారి క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎంత, వాళ్ళకి మీరు ఇచ్చే శాలరీ కావచ్చు, లేదన్నప్పుడు స్టూడెంట్స్ నుంచి కలెక్ట్ చేస్తున్న ఫీజు ఎంత, డీటెయిల్స్ మొత్తం చెప్పాలి, రివీల్ చేయాలి. ఇక అల్లు అర్జున్కి సంబంధించి, మహేష్ బాబు సంబంధించి ఇప్పుడు ఎవరైతే కోచింగ్ ఇన్స్టిట్యూట్లకి సంబంధించి, ఎడ్యుకేషన్ సంబంధించి యాడ్స్ ఇస్తూ ఉన్నారు, బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు, వీళ్ళు తెలుసుకోవాల్సింది. ఇక మీదట ఆ ఇన్స్టిట్యూట్ గురించి కానీ ఆ కాలేజీ గురించి కానీ మీరు చెప్పాల్సింది వాళ్ళు ఏం చెప్తారు, ఏం టీచ్ చేస్తారు అని మాత్రం చెప్పాలి, అంతే. వస్తే ర్యాంక్ వచ్చింది, వస్తే జాబ్ వచ్చింది, వస్తే సీట్ వచ్చింది ఇలాగా చెప్పకూడదు. అండ్ మీరు కూడా క్రాస్ చెక్ చేసుకొని వాళ్ళ పబ్లిసిటీలో నిజం ఎంత, అబద్ధం ఎంత మీరు కూడా చెక్ చేసుకోండి. ఎంతమంది జాయిన్ అయితే ఎంతమందికి ర్యాంకులు వచ్చాయి, ఎంతమంది జాయిన్ అయితే ఎంతమంది సీట్లు వచ్చాయి, ఇవన్నీ చూసుకోండి. అంతేగాని బ్లైండ్గా పలానోళ్ళు బ్రాండ్ అంబాసిడరా అనగానే పోలోమని వెళ్ళిపోవద్దు. అప్పుడు ఏమైంది, అజయ్ దేవ్గాన్ వచ్చేసి ఆ గుట్కా ప్యాకెట్లకి యాడ్లు ఇచ్చాడని ఒక కుర్రోడు నాన్న గుట్కా తిని తిని చచ్చిపోయాడు. ఒకరోజు ఆ కుర్రోడు డైరెక్ట్గా మాట్లాడాడు, మీడియా కూడా హైలైట్ చేసింది. బట్ అజయ్ దేవగన్ సిగ్గు శరణకుండా యాడ్లు ఇస్తూనే ఉన్నాడు. మన మహేష్ బాబు వచ్చి గుట్కా యాడ్ నుంచి బయటకు వచ్చాడు, సంతోషం. మీరు యాడ్స్ ఇస్తూ ఉన్నారు, మీరు తింటున్నారు అనుకోండి, మా నాన్న కూడా తింటాం మొదలెట్టాడు, చివరి చనిపోయాడు బాబు క్యాన్సర్ వచ్చి. మీరేమో తినరు అవి, బట్ యాడ్లు ఇస్తున్నారు తప్పు కదా అని చెప్పేసి అంటే అబ్బే దులుపుకున్నారట అంతే, ఆ బ్యాచ్ అంతే. సరే, వీడియో క్లోజ్ చేస్తున్నా. వాడే వస్తువులు కానీ, లేదు కోచింగ్ ఇన్స్టిట్యూట్ సంబంధించి కానీ, స్కూళ్ళు కాలేజీలకు సంబంధించి కానీ ఏదైనా సరే యాడ్స్లో ఎవరైతే నడుస్తారో ఒక ఐడియా అయితే ఖచ్చితంగా ఉండాలి. అండ్ అడ్డదిడ్డంగా ర్యాంకుల గురించి, తర్వాత వచ్చేసి జాబుల గురించి ఓవర్ యాక్షన్ చేస్తూ యాడ్స్గా ఇవ్వకూడదు. అలా ఇస్తే ఈసారి జైలే. సీరియస్లీ క్లియర్గా national consumer national consumer protection authority వాళ్ళు చెప్పింది అదే, కేంద్ర ప్రసార మంత్రిత్వ శాఖ కూడా చెప్పింది అదే. అలాగాన వస్తే ఫస్ట్ జరిమానా వేస్తారు, ఆ తర్వాత ఏకంగా ఇన్స్టిట్యూటే క్లోజ్ చేస్తారు. అది చైతన్య అయినా, నారాయణ అయినా, విజన్ అయినా, ఏదైనా సరే, స్కూల్ నుంచి కోచింగ్ ఇన్స్టిట్యూట్ల వరకు ఏదైనా కానీ అన్నీ కూడా ఈ గైడ్లైన్స్ ఫాలో అవ్వాల్సిందే. సో ఒక రకంగా ఇప్పుడు అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్ ఇష్యూ ఏదైతే ఉందో అది క్లియర్. బట్ ఈ యాడ్స్ విషయంలో కొత్త సమస్యలు మొదలైనట్టు not only Allu Arjun, ఎవరికైనా కానీ.